హలో అందరికీ, నేను మీ Lishitha. Welcome to Prali Talks. ఈరోజైతే ఎప్పుడో అప్లోడ్ చేయాల్సిన వ్లాగ్ ఇది, బట్ కొంచెం డిలే అయిపోయింది. సో అరుణాచలం వెళ్ళినప్పుడు మేము కంచీపురం కూడా వెళ్ళాము, టెంపుల్స్ అన్ని విజిట్ చేయడం కోసము. సో సాటర్డే మేము అరుణాచలం వెళ్ళాము, సండే కంచి చూసుకొని సండే స్టార్ట్ అవ్వాలి మేము. సో మనం కంచీపురం అంటే Golden Lizard Templeకి వెళ్ళేటప్పుడు స్టార్టింగే మనకి షాపింగ్ అనేది కనిపిస్తుంది. బట్ మేమైతే ఏం తీసుకోలేదు, ఎందుకంటే ముందు దర్శనం అయిపోయిన తర్వాత ఈ స్ట్రీట్ షాపింగ్ అంతా చేద్దాం అనుకున్నాము. బట్ మాకు కుదరలేదు, సండే కదా. సో మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఎక్కువ క్రౌడ్ ఉంటుందని. టెంపుల్లో చాలా చాలా క్రౌడ్ ఉందండి, అస్సలు ఎక్స్పెక్టే చేయలేదు. ఈసారి ఎవరైనా వెళ్ళాలి అనుకునేటప్పుడు కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని వెళ్ళండి. మాకైతే ఇన్ఫర్మేషన్ తెలీదు, సో డైరెక్ట్గా వెళ్ళిపోయాము. టెంపుల్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా ఓల్డ్ టెంపుల్, చాలా మంచిగా అనిపించింది. బట్ మీరు చూడండి అసలు ఎంత రష్ ఉందో, అసలు లైన్ చూడండి, అసలు కంప్లీట్ క్రౌడ్ ఉంది. మేము మార్నింగ్ 11 o'clock వెళ్ళాం, మాకు దర్శనం అయ్యేసరికి 4 అయిపోయింది, ఆల్మోస్ట్ 4 అయిపోయింది మేము బయటకు వచ్చేసరికి. ఈవెన్ లంచ్ కూడా మేము అసలు బయట చేయలేదు, అక్కడ ఇచ్చిన ప్రసాదం, అక్కడ ప్రసాదం కొనుక్కొని ప్రసాదం తినేసాము. సో మీరు కూడా చూసేయండి Golden Lizard Temple. Golden Lizard Temple దర్శనం అయిపోయిన తర్వాత మేము కంచి కామాక్షి టెంపుల్కి అయితే వచ్చేసాము. సో నాకు Golden Lizard Templeలో ఎంత ఫేస్ చేసామో మేము, దర్శనం లేట్ అయిపోయింది, స్టాండింగ్ కీప్ ఆన్ స్టాండింగ్ ఉండిపోయాం. బట్ ఈ టెంపుల్లో అయితే మాకు నిజంగా అమ్మవారి ఆశీర్వాదాలు అయితే మాకు నిజంగా దక్కాయి. విదిన్ 10 minutesలో అయిపోయింది. ఈవెన్ క్రౌడ్ అనేది చాలా ఎక్కువ ఉంది, బట్ ఒక పర్సన్ మాకు హెల్ప్ చేశారు. సో అతని ద్వారా మాకు విదిన్ 10 minutesలో మాకు దర్శనం అయిపోయింది స్ట్రైట్ అవే. సో దర్శనం అయిపోయిన తర్వాత టెంపుల్ వెనకతల కోనేరు ఉంటుంది, భలే బ్యూటిఫుల్గా ఉందండి.
ఆ పర్టికులర్ టైంలో అయితే నాకు చాలా మంచిగా అనిపించింది. సో అప్పటికే ప్రత్యూష వాళ్ళు బాగా టైర్డ్ అయిపోయారు. సో ప్రతి వాళ్ళు అక్కడ టెంపుల్ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ కూర్చున్నారు. సో మేమేమోంచి ఇలాగ టెంపుల్ మొత్తం అంతా చూద్దాము అని చెప్పి నేను మా తమ్ముడు మొత్తం అంతా వీడియో తీసాము. సో చాలా మంచిగా అనిపించింది నాకైతే. I mean చాలా కూల్గా అనిపించింది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. నిజంగా అమ్మవారైతే అసలు చాలా అసలు సూపర్ ఉన్నారు. నాకు మాటలు కూడా రావట్లేదు. అసలు ఆ పర్టికులర్ టైంలో మేము అక్కడ దర్శనం చేసుకొని టెంపుల్ దగ్గరికి వెళ్ళి నాకు అక్కడ అమ్మవారిని చూసిన వెంటనే అసలు ఎంత హ్యాపీ అయ్యానంటే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో నేను ఇంకా మర్చిపోలేను ఆ పర్టికులర్ దర్శనం అనేది. మంచిగా అనిపించింది. చూడండి, మనకి మంచిగా దాహం, చాలా దాహంగా ఉంటే వాటర్ తాగితే మనకి ఎంత మంచిగా అనిపిస్తుంది. సో అలానే అనిపించింది. ఎందుకంటే మేము Golden Lizard Temple దగ్గర చాలా దర్శనం కోసం చాలా వెయిట్ చేశాము. సో ఇక్కడ కూడా అలానే అవుతుందేమో, జనాలను చూసి ఆ క్రౌడ్ను చూసి మాకైతే ఇది ఇంక అవ్వదు, ఇంకా రిటర్న్ చెన్నై వెళ్ళిపోయి స్టార్ట్ అవ్వాలి కదా అని చెప్పి చెన్నై వెళ్ళిపోదాం అనుకున్నాము. బై లక్ మాకైతే దర్శనం చాలా ఫాస్ట్గా అయిపోయింది. సో ఇక్కడ నుంచి మాకు ఇక్కడ టైం కూడా లేదు. సో కంచిలో సిల్క్ శారీస్ ఫేమస్ కదా, అక్కడ షాపింగ్ చేయడానికి కూడా మాకు అసలు టైం లేదు. ఎందుకంటే మేము చెన్నై వెళ్ళాలి. చెన్నైలో మమ్మల్ని బస్ పిక్ చేసుకుంటుంది. సో మేము చెన్నై వెళ్ళాల్సి ఉన్నింది. అందుకని మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఏ షాపింగ్ కూడా చేయలేదు అసలు. మళ్ళీ ఇంకొకసారి వెళ్ళాలి, కొంచెం టైం తీసుకొని, not one day ప్లాన్లా కాకుండా లైక్ టూ డేస్ ప్లాన్ లాగా తీసుకుంటే అక్కడ సరౌండింగ్స్లో ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా మనం కవర్ చేయొచ్చు. మేమైతే 3 టెంపుల్స్కి వెళ్ళాము, అంతే తప్ప ఇంకెక్కడికి వెళ్ళలేదు, మాకు టైం కుదరలేదు. సో మీరే చూసేయండి ఎంత క్రౌడ్ ఉందో. అండ్ టెంపుల్ కూడా నాకు ఈ టెంపుల్ బాగా నచ్చింది, మీరు కూడా చూడండి.
So Arunachalam videos ఎవరైనా చూడకపోతే మళ్ళీ ఒకసారి చూసేయండి, మా ఛానల్లో మేము అప్లోడ్ చేశాము. And thank you for watching this video, and please support, like, share and subscribe our channel. Thank you. Bye bye.